శ్రీకాళహస్తిలో గతంలో కన్నా ఈ ఏడాది మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను భిన్నంగా నిర్వహించడానికి చర్యలు తీసుకుంటున్నట్లు ఆలయ ఈవో నాగేశ్వరరావు వివరించారు. మంగళవారం ఆలయ పరిపాలనా భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అధికారులతో మాట్లాడుతూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని వివరించారు. ఈ ఏడాది సామాన్య భక్తులకు సుదర్శనం కోసం ప్రత్యేక ప్రణాళికలు రూపొందించినట్లు తెలిపారు. ఇరవై వేల చదరపు అడుగుల్లో క్యూలైన్లు ఏర్పాటు చేస్తున్నామని, పదివేల మంది ఏకకాలంలో క్యూలైన్లో ఉండేందుకు ప్రణాళిక రూపొందించామని వివరించారు. అలాగే మంచినీటి సరఫరాకు ఆలయం లోపల నాలుగు, బయట ఏడు ప్రాంతాలలో ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఇక పార్కింగ్కు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చామన్నారు. బస్సుల parking A P Seeds Corporation, M P D O office, marketing committee ఆవరణలో ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఏకకాలంలో నాలుగు వందల ఎనభై బస్సులు నిలిచే విధంగా ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. కార్లను స్వర్ణముఖి నదిలో ఏర్పాటు చేశామన్నారు. ప్రోటోకాల్ అతిథులకు జ్ఞానప్రసూనాంబ సదన్ వద్ద, అలాగే మోటార్ సైకిళ్లకు పార్కింగ్ సదుపాయం కల్పించామన్నారు. ఈవో నాగేశ్వరరావుతో పాటు E E Nookaratnam, deputy E O Ekambararao, N R Krishna Reddy, A C Mallikarjun Prasad, superintendent Srihari తదితరులు పాల్గొన్నారు.